ఇప్పటికీ నిజం మాట్లాడుకోవాలంటే అభివృద్ధి అవుతున్నారు ఆడవాళ్ళు అని అనుకుంటున్నారు, కానీ చాలా విషయాల్లో ఇంకా వెనుకబడి ఉన్నారు. దీనికి వన్ ఆఫ్ the reason చిన్నప్పటి నుంచి వాళ్ళని పెంచే విధానం వేరు. వాళ్ళకి నొప్పి తెలియదు, తిట్టరు, కొట్టరు కూడా. సో దీనివల్ల ఏమైపోతుందంటే రేపు పొద్దున జాబ్లో ఎవరన్నా చిన్నగా ఏంటమ్మా అని అరిచినా కూడా వాళ్ళు వారం రోజులు అలిగేస్తారు. సో జాబ్ అన్నా సరే, లేట్ వచ్చినా, ఇంకొకటి వచ్చినా, ఇంకొకటి వచ్చినా, సక్సెస్ అంటేనే ఏంటి? ఎన్నో అవమానాల్ని భరించాలి. అవమానాల్ని భరించే మానసిక శక్తి లేడీస్కి అంతగా ఉండదు. మనం చిన్నగా ఊ అన్నా కూడా అలిగేస్తారు ఒక 2 రోజులు 3 రోజులు. మగపిల్లలు ఏంటంటే ఏ ఏ, ఏ అన్నా సరే ఈ చెవిలో కూడా ఈ చెవిలో ఎక్కించుకొని ఈ చెవిలో వదిలేస్తారు. సక్సెస్ కావాల్సింది అదే. ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాడు ఉన్నాడు, ఇష్టానుసారం తిడుతూ ఉంటాడు. అవన్నీ చౌకి ఎక్కించుకుంటే ఇంకొక ఈయన లీడర్ అవుతాడా? ఇంకొక అపోజిషన్ పార్టీ లీడర్ ఇతన్ని తిడతాడు. అవన్నీ చౌకి ఎక్కించుకుంటూ ఉంటే మనం సక్సెస్ అవుతామా? మరి సక్సెస్ అంటే ఏంటి? అవమానాలు, అవరోధాలు, అవహేళనలు ఇవన్నీ దాటుకొని ముందుకెళ్తేనే కదా సక్సెస్ అవుతుంది. సో ఇందులో లేడీస్ చాలా వీక్ ఉన్నారు. దీన్ని డెవలప్ చేసుకోవాలంటే మనోబలాన్ని లేడీస్ డెవలప్ చేసుకోవాలి. ఈరోజు ఎవరో నన్ను తిట్టారు, మరి ఎవరు, మరి వర్క్ అంటేనే ఇన్సల్ట్స్, వర్క్లో ఉండేవి ఇన్సల్ట్స్, అవమానాలు, అవహేళనలు, అవరోధాలు, ఇవన్నీ దాటుకొని వెళ్తేనే కదా సక్సెస్. సో ఎందుకు ఇప్పటికీ లేడీస్ సక్సెస్ రేటు మగవాళ్ళకన్నా తక్కువ ఉంది అంటే వాళ్ళకి గ్రేడ్లు వచ్చినా, టాప్ కాలేజ్లో టాప్లున్న వృత్తిరీత్యా వెనకబడి ఎందుకు ఉంటున్నారు ఇప్పటికీ అంటే మెయిన్ రీజన్ వచ్చి వాళ్ళు ఇన్సల్ట్స్ని భరించే మెంటల్ ఎబిలిటీ ఉండదు. నార్మలీ ఒక జాబ్ లేట్ అయింది, ఒక వాళ్ళ వర్క్ లేట్ అయింది, ఇంకొక వాళ్ళ వర్క్ రాలేదు, ఇంకొకటి ఇంకొకటి, ఖచ్చితంగా ఎవరైనా సరే 100కి 90%లో ఎవరు అనరు. కానీ 10% ఎక్కడో ఒక దగ్గర మనం అవమానాల్ని భరించాల్సి ఉంటుంది. మరి అవమానాల్ని భరించే మెంటల్ ఎబిలిటీ ఇప్పటికీ లేడీస్ డెవలప్ చేసుకోవాలి. అది డెవలప్ చేసుకున్నప్పుడే సక్సెస్ రేట్ పెరుగుతుంది. సో ఇవి మెయిన్ థింగ్స్ లైఫ్లో. ఏంటంటే ఎవడైనా సరే ఎదిగాడంటే ఇప్పుడు చిరంజీవి గారు, మళ్ళీ ఇంకొక నరేంద్ర మోడీ గారు, ఇంకొక వ్యక్తో వాళ్ళు ఏ అవమానాల్ని అవహేళనల్ని ఇప్పటికీ ఈ రోజుకి భరిస్తూనే ఏమి పట్టించుకోకుండా ముందుకెళ్తున్నారు కాబట్టి they are successful people. So లేడీస్కి ఇప్పటికీ ఇంకా సక్సెస్ రేట్ ఇంకా తక్కువ ఉండటానికి రీజన్ ఏంటి అంటే చిన్న అవమానాన్ని కూడా వాళ్ళు భరించలేరు. అది నెల రోజులు, వారం రోజులు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మగపిల్లలు ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు తిట్టి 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 పెంచేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి తలకెక్కదు. నా డెస్టినీ అది, దాన్ని చూసుకొని నేను వెళ్ళిపోతూ ఉండాలి, ఇవన్నీ నేను పట్టించుకోను. కానీ మనం లేడీస్లో వచ్చే వీక్నెస్ పాయింట్ ఏంటంటే డెస్టినీ కూడా మర్చిపోయి వాళ్ళు ఆ ఇన్సల్ట్లోనే ఉండిపోతారు. ఇన్సల్ట్లో మొండితనం చూపిస్తారు కానీ డెస్టినీని రీచ్ అవ్వాలి దాంట్లో మొండితనం చూపించరు. ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ని మార్చుకోగలిగితే ఉమెన్ సక్సెస్ రేట్ కూడా పెరుగుతుందన్నమాట.